కాసేపట్లో అమరావతిలో వైసీపీ కీలక సమావేశం జరగనుంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో శ్రేణులు అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్. ఇందుకోసం క్షేత్రస్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేతలు పాల్గొంటారు. ఇక మంగళగిరిలోని సీకే ఫంక్షన్ హాల్లో cm jagan అధ్యక్షతన పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో cm jagan స్వయంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, క్షేత్రస్థాయిలో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు సూచనలిస్తారు. బూత్ స్థాయిలో తీసుకోవాల్సిన చర్యలు, మెజార్టీ ఓట్లు సాధించేలా నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. సీఎం స్వయంగా బూత్ స్థాయి నేతలతో సమావేశమై క్షేత్రస్థాయి వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల మంది వరకు సభ్యులు ఈ సమావేశానికి హాజరవుతారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పలు అంశాలపైన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకు cm jagan ఇందులో పాల్గొనబోతున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి దుర్గా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
సంధ్య, వచ్చే ఎన్నికల్లో అరవై శాతం ప్రతి బూత్లో కూడా అరవై శాతం ఓట్లు సాధించే దిశగా ఈరోజు వైఎస్ఆర్సీపీ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసింది. మరి కాసేపట్లోనే ఈ శిక్షణా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర నాయకత్వంతో పాటు పూర్తిగా బూత్ లెవెల్లో ఉన్నటువంటి నేతలంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, ముఖ్యంగా ప్రతి బూత్లో సాధించాలంటే అరవై శాతం పెట్టుకున్నటువంటి టార్గెట్ని సాధించాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా క్షేత్రస్థాయిలో ప్రజలకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేదంటే పార్టీ విధానాలకు సంబంధించి ఏ విధంగా చెప్పాలనే దానికి సంబంధించి కూడా పూర్తిగా శిక్షణ ఇవ్వబోతున్నారు. మొత్తం మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేతలంతా కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. మొత్తం మూడు వేల మంది సమావేశానికి రావాల్సిందిగా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు కూడా అందించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా ఎలక్షన్ చేయాలి, ఏ విధంగా బూత్ స్థాయిలో దానికి సంబంధించినటువంటి వ్యూహాలు సిద్ధం చేయాలనే దానికి సంబంధించి కూడా పూర్తిగా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. మార్నింగ్ సెక్షన్ అంతా ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా పూర్తిగా శిక్షణ ఇవ్వబోతున్నారు. ఇక మధ్యాహ్నం తర్వాత cm jagan రాబోతున్నారు. cm jagan కూడా పూర్తిగా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే గడిచినటువంటి ఐదేళ్లలో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాము, అదేవిధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా పూర్తిగా cm jagan చెప్పబోతున్నారు. అయితే ఈ సమావేశం అంటే ఎన్నికల ముందు ఇదే సమావేశం చివరి సమావేశం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇదే స్థాయిలో బూత్ స్థాయిలో ఉన్నటువంటి నేతలందరికీ కూడా శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా అసలు ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళబోతున్నారు, ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు విప్ జగ్గిరెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఎలాంటి వ్యూహం, ఏంటి సమావేశం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఏదైతే మరి అందరూ చెప్తారో అట్లా త్రిశూల వ్యూహం, త్రిశూల వ్యూహం మేము అనుకుంటున్నాం. మా జగన్మోహన్ గారు ఏదైతే ఇప్పటివరకు పెట్టినటువంటి మూడు మీటింగ్స్, మరి సిద్ధం మీటింగ్స్ ఏ రకంగా అయితే మూడు మీటింగ్లు మరి బంపర్ సక్సెస్ అయ్యాయో, అలాగే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా జగన్మోహన్ గారు చూశారు. సంక్షేమ కార్యక్రమాలే మా వ్యూహం. రాబోయేటువంటి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే మరి పేదలంతా కూడా వెన్నుగా దన్నుగా ఉండి మరి రేపు ఎలక్షన్ చేయబోతున్నాం. తప్పనిసరిగా మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలే మాకు అండగా దండగా ఉంటాయని ఆలోచనతో ఉన్నాం. అలాగే గతానికి ఇప్పటికీ జరుగుతున్న యుద్ధం ఏదైతే పెత్తందారుల మీద జరుగుతున్న యుద్ధం పేదలకు గెలవడం ఖాయం అనేటువంటిది మా యొక్క ఆలోచన. ధన్యవాదాలు.
అంటే ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే అభ్యర్థులు కూడా ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో మేమే గెలవబోతున్నాం, వైసీపీ పైన అయిపోయిందంటూ కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కామెంట్ చేస్తున్నారు.
వాస్తవంగా మీరే చూశారు, ఎవరైతే పోటీ చేసే శక్తి ఉన్నారో అతను ఈరోజు కూడా సింగిల్గా సింహాల ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోసగారు అనేటువంటిది ఇవాళ జనసేన నాయకులు చెప్తున్నారు. పైకి పొత్తుందనో లేకపోతే లేకపోతే మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని అడ్డంగా మోసం చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసం పవన్ కళ్యాణ్ గారి సాక్షిగా బయటకు వచ్చింది. దాన్ని ప్రజలందరూ గ్రహించారు, చూశారు. కాబట్టి రేపు తగిన విధంగా అనుకుంటారు. డిసైడ్ అయిపోయింది ఎలక్షన్. ఇవాళ మొన్న మొన్న ఏదైతే జనసేన జనసేన జనసేనలో ఉన్నటువంటి వారికి ఎవరికైతే సీట్లు ఇవ్వలేదో అక్కడితో వాళ్ళు అవుట్. రేపు ఏదైతే ఎలా ఎన్నికలు అయిన వెంటనే పవన్ కళ్యాణ్ని మరి సమాప్తం చేయబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు. అతను మోసం బట్టబయలైంది. వంగవీటి మోహన్ రంగాన్ని చంపడం దగ్గర మొదలుపెట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ భూస్థాపితం చేయడం చేయడంతో చంద్రబాబు నాయుడు గారి కుట్ర బహిర్గతం అయింది. కాబట్టి ప్రజలే చంద్రబాబు నాయుడు గారిని ఒక నరకాసులా వధించే కార్యక్రమం చేస్తారు రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో.
మీరు సిద్ధం అంటున్నారు, బూత్ కూడా సిద్ధమని ఇప్పుడు కార్యక్రమం చేస్తున్నారు.
Okay
అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా సిద్ధం అంటూ కూడా ఆయన కూడా.
ఆయన సిద్ధం అని చెప్పి ఎన్ని సీట్లు తెచ్చుకున్నాడు ఏంటి అనేటువంటి వాళ్ళు జన సైనికులే చెప్తున్నారు. పాపం జేబుల్లో డబ్బులు తీసుకు ఖర్చు పెట్టుకున్నారు, పార్టీని పది సంవత్సరాలు లాక్కొచ్చారు. అటువంటి కార్యకర్తలకే న్యాయం చేయలేనివాడు. మొన్న మొన్న నేనే అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, ఏదైతే మొన్న జరిగినటువంటి మొన్న కూకట్పల్లి కూకట్పల్లి మన తెలంగాణలో జరిగిన ఎలక్షన్లో ఎనిమిది సీట్లు మీరు పోటీ చేశారు, ఎన్ని వాటి మీరు ప్రచారం తిరిగారని అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ అంటే అందరూ అభిమానం, సినిమాలో మాకు అభిమానమే. కాకపోతే ఎనిమిది మంది అతను నమ్ముకుని వెళ్తే వాళ్ళు కక్క నట్టేటును ముంచేసి కనీసం ప్రచారం కూడా వెళ్ళినటువంటి వెళ్ళినటువంటి వ్యక్తి అటువంటి వాడిని.
right Durga.